ఇరవై ఇరవై ఐదున బదిలీ కాబడిన ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేయాలని డీఈవో మొండి వైఖరిని నిరసిస్తూ డీఈవో కార్యాలయం వద్ద నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్షకు పిలుపునిచ్చిన ఏపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శి హజరత్. రెండో రోజు జోరు వర్షం సైతం లెక్కచేయకుండా నిరాహార దీక్షను కొనసాగిస్తున్న హజరత్ డీఈవో మొండి వైఖరి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, కావాలని డీఈవో మొండి పట్టుతో టీచర్స్ని ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డీఈవో కార్యాలయం గేటు వద్ద నిరాహార దీక్ష చేస్తున్న డీఈవో కార్యాలయం కూడా రాకుండా, చర్చలకు పిలవకుండా చూస్తున్నాడని అన్నారు. కావాలనే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని డీఈవో వ్యవహరిస్తున్నారని ఏపీటీఎఫ్ నాయకులు అంటున్నారు.
సాయంత్రం ఆరు గంటలకు మామూలుగా టీ షాప్ షాపులు వచ్చి వచ్చేయాలని అంతమంది రాబడే సాయంత్రం. అందులో నలుగురు ఐదుగురు మంది
ఆ? దీక్ష రెండవ రోజు మారిపోయింది. రెండవ రోజు.
ఎవరు ఈ టైంలో మెసేజ్ వస్తుంది? ఇది చేస్తే చేసుకో, నాకెందుకు పెట్టేసి అంటున్నారు.
ఆ?
ఆఫీస్ అయినా.
యా సుధాకర్ బాబు కరెంటు తీయాలి ఇప్పుడు.
ఆ లెక్చరరు వాళ్ళు ఎనభై నా ఎనభై ఎనభై ఆరులోనో ఎనభై ఏడులోనో ఒక ఒక ఏదో ఒక కోర్సు చేయడానికి విజయవాడకు పోయారు. ఆ రోజు వాళ్ళు మూడు నాలుగు రోజులు ఉన్నారు. ఆ రోజు ఏం చేశామంటే వంగవీటి రంగాన్ని ఏం చేశారు, లేచేసారు. మొత్తం లూటింగ్ జరిగి రైల్వే స్టేషన్కి రమ్మన్నారు మమ్మల్ని. బాగా బాగా మేము వాళ్ళకి ఏదైనా అవసరమైన పనులు కూడా చేస్తుంటే మంచి సబ్జెక్ట్ కూడా ట్యూషన్స్ అవి చెప్పినప్పుడు కూడా చీఫ్ గెస్ట్ అవి చూస్తున్నారు. పోతే ఒక్కొక్కరు నాలుగు తాన్లు ఐదు తాన్లు రేమాండ్స్ ప్యాంట్లు తాన్లు తెచ్చేస్తున్నారు. ఎట తెచ్చినారు అని అంటే ఆ లూటింగ్ చేశారు కదా వాళ్ళు మొత్తం రైల్వే స్టేషన్కి వచ్చి యాభై రూపాయలు ఒక తాను. మామూలుగా అప్పట్లోనే రేమాండ్స్ ప్యాంటు బిట్టు కొనాలని అంటే రేమాండ్స్ కొనేదే లేదు మనం అప్పుడు స్టూడెంట్గా ఉండేటప్పుడు. ప్యాంటు బిట్టు కొనాలని అంటే నాలుగు వందలు ఐదు వందలు అయ్యేది సార్. ఇప్పుడు యాభై రూపాయలకి తాను. ఏ వీళ్ళు వస్తున్నారంట, అక్కడే నిలబడిపోతారు.
ఆడ ఇంకా బాగా పడుతుందంట వాన.
ఇంకేం వస్తుందా?
నాకు తెలిసి కదా.
నీళ్ళు ఎట్ట పారుతుండాయి?
ఆ,
ఈడ చూడు, అన్నీ కొట్టకపోతుండాయి.
కాకపోతే మనం దీని కింద ఉండేసరికి దాని ఎఫెక్ట్ తెలియదు.
కొండల మీద కూడా అంతే సార్. ఇప్పుడు జలపాతంలో నీళ్ళు అంటారు కదా, అట్లా.
ఉమ్? ఉమ్.
ఈ చలి.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.